తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీలకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఇచ్చిన హామీ మేరకు వారికి జీతాలను పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా మినీ అంగన్వాడీ టీచర్లను అంగన్వాడీ టీచర్గా ప్రమోట్ చేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మంది మినీ అంగన్వాడీ టీచర్లు ఇకపై అంగన్వాడీ టీచర్లుగా బాధ్యతలు నిర్వర్తించనున్నారు. ప్రభుత్వం విడుదల చేసిన తాజా ఉత్తర్వులతో రాష్ట్రంలో ఇకపై మినీ, మెయిన్ అంగన్వాడీ అనే తేడా ఉండదు. కాగా గతంలో మినీ అంగన్వాడీలకు ఏడు వేల ఎనిమిది వందల జీతం మాత్రమే ఇస్తుండగా తాజా నిర్ణయంతో వారికి పదమూడు వేల ఆరు వందల యాభై జీతం అందనుంది. పెంచిన వేతనం ఏప్రిల్ నెల నుంచి అకౌంట్లో జమ కానుంది. అయితే జీతాలు పెంచుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది అంగన్వాడీ టీచర్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా తమకు ప్రమోషన్ ఇవ్వడంతో పాటు జీతం పెంచినందుకు మంత్రి సీతక్కతో పాటు సర్కార్కు రుణపడి ఉంటామని వారు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.